వంద స్కూల్స్ని ఈ సంవత్సరమే, నూట నాలుగు స్కూల్స్ అనుకుంటా, ఈ సంవత్సరమే శాంక్షన్ చేసి ఈ దేశ చరిత్రలో ఒక సువర్ణ అధ్యక్షాన్ని రాయగలిగామనంటే కేవలం ఆ తపన ఉంది కాబట్టి చేయగలుగుతున్నాం. ఎక్కడో ఊరు బయట విసిరేసినట్టు, లేకపోతే సమాజంలో కలవనీయకుండా ఎక్కడో ఉంచినట్టు, ఎక్కడో పక్కన ఒక స్కూల్ పెట్టినట్టు కాకుండా ఈ సమాజం ఒక ఉమ్మడి కుటుంబంలాగా ముందుకు పోవాలి. అందరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ముందుకు పోవాలి. తారతమ్యాలు లేని సమ సమాజ నిర్మాణం జరగాలి అనే ఆలోచనతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆలోచన చేసింది. కాబట్టే ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్లో S C, S T, B C, minority, even O C students అందరినీ కలిపి ఒకటే ప్రాంగణంలో రెండు వేల ఆరు వందల మంది విద్యార్థులతో ఇరవై ఐదు ఎకరాల ప్రాంగణంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఇంగ్లీష్ మీడియంతో ఈరోజు వంద స్కూల్స్ని స్టార్ట్ చేసుకుంటున్నాం మనం. ఇది ఆషామాషి కార్యక్రమం కాదు. గతంలో స్కూల్ స్టార్ట్ చేస్తే బిల్డింగ్ ఉండదు, స్కూల్ స్టార్ట్ చేస్తే ఎక్కడో కళ్యాణ మండపంలోనూ, లేకపోతే వాళ్ళు బంద్ చేసినటువంటి పాఠశాల సంబంధించిన ప్రాంగణాల్లోనూ, లేకపోతే వాళ్ళ పనికి వచ్చేటువంటి ఆ రైస్ మిల్స్ లాంటి దాంట్లోనూ అరకొర సదుపాయాలతో అదే గదిలో పడుకోవటం, అదే గదిలో పాఠాలు చెప్పటం, అదే గదిలో తినటం, అనేక ఇబ్బందులు ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ ఇట్లా ఉండటానికి వీల్లేదని చెప్పి అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో ఈరోజు యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ని శాంక్షన్ చేసుకోవటం కాకుండా ఇవాళ వాటన్నిటిని టెండర్స్ కూడా పిలిచి పెద్ద ఎత్తున అత్యంత ప్రాధాన్యత రంగంగా ముందుకు తీసుకొని పోయే కార్యక్రమం జరుగుతూ ఉందనంటే రేపు పొద్దున ఈ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులు ఈ రాష్ట్రానికే కాదు దేశంలో కూడా అత్యున్నతమైనటువంటి విద్యార్థులుగా ఎదుగుతారని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు. ఆలోచన చేయండి మిత్రులారు. చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉద్యోగ అవకాశాలు లేక ఎక్కడో అక్కడో ఇక్కడో గ్రామీణ ప్రాంతాల్లో చివరికి పెళ్లిళ్ళు జరుగుతూ ఉంటే సప్లయర్స్గా తిరుగుతున్నటువంటి నిరుద్యోగ యువతను చూసి అటువంటి పరిస్థితి ఉండటానికి వీల్లేదని చెప్పి ఈరోజు ఒకటేసారి యాభై ఆరు వేల మంది వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పించడమే కాకుండా ఆలోచన చేసి రాజీవ్ యువ వికాసం అని చెప్పి బహుశా ఇది కూడా చాలా రాష్ట్రాల్లో ఇంతవరకు చేయలేదు.
ఎనిమిది వేల కోట్ల రూపాయలతో రాజీవ్ యువ వికాసం అని నిరుద్యోగ యువతి యువకుల కోసం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ పెట్టి ఈ సంవత్సరం ముందు పోతా ఉన్నాం. Not one one crore two crores లేకపోతే వెయ్యి కోట్లు కాదు, ఎనిమిది వేల కోట్లు ఒకటే సంవత్సరం. ఎలా ఇది సాధ్యం? ఎలా సాధ్యమనంటే చేయాలనేటువంటి తపన మనసుంటేనే సాధ్యమైంది. చేసి చూపిస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు S T sub tribal sub plan కింద నిధులు ఉన్నప్పటికీ, లేకపోతే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం అటవీ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి అనేక మంది ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చినప్పటికి కూడా గతంలో చూసాం మనం, ఇచ్చినటువంటి భూముల్లో దున్నుకోవటానికి పోతే ఆ దున్నుకుంటున్నటువంటి కుటుంబాలు మహిళలను కూడా చూడకుండా వాళ్ళు వేసినటువంటి పంట ట్రాక్టర్లతో తొక్కిస్తా ఉంటే అది చూడలేక అడ్డం పోతే చెట్టు కట్టేసి కొట్టినటువంటి సంఘటనలు మనం ప్రత్యక్షంగా చూసాం. మేము కూడా అడవిలోకి వెళ్ళి మాట్లాడాం. అందుకే ఈరోజు ప్రభుత్వం ఆలోచి ఇందిరా సౌర గిరి జల వికాసం, ఇందిరా సౌర అంటే సోలార్, ఇందిరా సోలార్ గిరి జల వికాసం అని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన కుటుంబాల మొత్తానికి ఆనాడు రాష్ట్ర ప్రభుత్వాలు పంపిణీ చేసిన ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాలకి ఈరోజు ఉచితంగా సోలార్ పంప్ సెట్లు పెట్టడమే కాకుండా డ్రిప్ ఇరిగేషను, స్ప్రింక్లర్సు, అట్లాగే ప్లాంటేషన్ హార్టికల్చర్ సంబంధించి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఈ పథకాన్ని తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. Twelve thousand five hundred crores. ఇవి మరి ఆదాయం గత పది సంవత్సరాలు లేదా? ఈ సంవత్సరమే వచ్చిందా? కాదే, గత పది సంవత్సరాలు కూడా ఈ ఆదాయం ఉంది, ఇంతకంటే బాగా ఉంది. తీసుకొచ్చిన ఎనిమిది లక్ష ఏడు లక్షల ఏడున్నర లక్షల కోట్ల అప్పు కూడా ఉంది. అది ఆదాయం రెండు కలిపితే కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయలేవాళ్ళు, ఆలోచన చేయలే. ఇప్పుడు మన మిత్రుడు మాట్లాడుతూ చెప్పాడు, పది సంవత్సరాలు ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి డైట్ ఛార్జెస్ పెంచలే వాళ్ళు, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచలే. రాష్ట్రంలో అన్ని రంగాల్లో పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా రేట్లు పెంచుతున్నారు. కానీ పేద బిడ్డలు చదువుకుంటూ తింటున్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్లో సంబంధించినటువంటి ఆహార భోజనానికి సంబంధించి మాత్రం ఎక్కడ పెంచలే.
మన ప్రభుత్వం రాగానే మనం ముఖ్యమంత్రి మంత్రిమండలంతా కూర్చొని ఆలోచన చేసి ఈ బిడ్డల భవిష్యత్తే మన భవిష్యత్తు, వాళ్ళ కోసం మనం ఆలోచన చేయాలని చెప్పి ఒకటేసారి కమిటీ వేసి పదిహేను రోజుల్లో రిపోర్ట్ తెప్పించి నలభై శాతం డైట్ ఛార్జెస్ని పెంచినటువంటి చరిత్ర ఈ ప్రభుత్వాన్ని. రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జెస్ పెంచి పాపం పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యలు కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకే తెలుసు. అటువంటి వాళ్ళ కోసం టూ హండ్రెడ్ శాతం పెంచి వెంటనే రిలీజ్ చేయడమే కాదు, ఇది పెంచిన వృధా కూడా పోవటానికి వీల్లేదని చెప్పి చీఫ్ సెక్రటరీ స్థాయిలో కమిటీలేసి సీనియర్ అధికారులందరికీ కూడా బాధ్యత అప్పచెప్పి స్టేట్ లెవెల్లో ఒక కామన్ మెనూ పెట్టి ఏ రోజు ఏ భోజనం ఉండాలో, మార్నింగ్ ఏంటి, బ్రేక్ఫాస్ట్ ఏంటి, లంచ్ ఏంటి, సాయంత్రం పూట వాళ్ళకి ఈవినింగ్ ఇచ్చేటువంటి స్నాక్స్ ఏంటి, లేకపోతే రాత్రి డిన్నర్ ఏంటి అని చెప్పి డాక్టర్స్తో డైట్ రాపిచ్చి న్యూట్రిషియస్ ఫుడ్ వాళ్ళకి అందిస్తే మనం చెప్పే బుద్ధులతో పాటు విద్యాబుద్ధులతో పాటు శారీరకంగా మానసికంగా కూడా బాగా ఎదిగి ప్రపంచంతో పోటీ పడతారనేటువంటి ఒక తపనతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ నలభై శాతం డైట్ ఛార్జెస్ పెంచింది, రెండు వందల శాతం డైట్ ఛార్జెస్ పెంచింది. ఇవన్నీ కేవలం ఈ రాష్ట్ర సంక్షేమం కోసం ఆలోచన చేసి చేసే. మేము కూడా గత పాలకుల్లాగా మాటలు చెప్పొచ్చు, గత పాలకుల్లానే కేటాయించామని చెప్పి ఖర్చు చేయకుండా చేయొచ్చు. కానీ మేము అధికారంలోకి వచ్చింది ఆ లక్ష్యంతో రాలే. మేము వచ్చిందే ఒక పర్పస్తో వచ్చాం. నేను కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, లేకపోతే మా శాసనసభ్యులు కానీ, మా మంత్రిమండలిలో ఉన్నట్టు ఏ మంత్రి అయినా ఒక లక్ష్యం కోసం వచ్చాం. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే ఇక్కడ ఉన్న వనరులన్నింటినీ కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఉపయోగించాలని, వెనకబడి ఉన్నటువంటి వర్గాలన్నీ కూడా అభివృద్ధి చెందాలని, ఒక సామాజిక తెలంగాణ ఏర్పడాలని, ఈ సమాజంలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి ఈ వర్గాలన్నీ కూడా తలెత్తుకొని ఆత్మగౌరవంతో బతకాలని, ఆ బతకటం కోసమే ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇచ్చిందని, ఆ ఇచ్చిన లక్ష్యాన్ని నెరవేర్చడం కోసమే ఈరోజు మేము అధికారంలోకి వచ్చాం తప్ప మాకేదో అధికార కాంక్షతోనో అధికార అనుభవించడానికి రాలేదు. ఈ అధికారాన్ని బాధ్యతగా భావించి పనిచేస్తూ ఉన్నాం.
అందుకే ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల ఆదాయం ఎంత వస్తూ ఉంది, ఖర్చు దేనికి పెడతా ఉన్నాం, మనం పెట్టే ప్రతి పైసా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రజలకి ఏ రకంగా వాళ్ళ జీవితాల్లో ఉన్నతంగా ఎదగటానికి లేకపోతే జీవన ప్రమాణాలు పెరగటానికి ఉపయోగపడుతుందని ఆలోచన చేసే ఒక ప్రణాళికాబద్ధంగా చేస్తూ ఉన్నాం.